వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే 10వ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో 28వ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే 16వ తారీఖు వరకు తులారాశి యందు, 16వ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి నవంబర్ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే దశమంలోకి ఎక్కువ గ్రహాలు చేరుతూ ఉన్నాయి. రవి కానీ, కుజుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, చంద్రుడు కానీ ఎక్కువ దశమంలోకి చేరుతూ ఉన్నాయి. నవంబర్ 16 వరకు రవి నవమ స్థానంలోకి ఉంటారు. 16 దాటాక దశమంలోకి వస్తారు. అప్పుడు రవి యోగించినట్టు. మిగతా గ్రహాలు ఏవి కూడా నవమ దశమ స్థానాల్లో అంత యోగించవు. ఏలినాటి శని ప్రభావం ఉన్నది, రాహు జన్మరాశి స్థిత ప్రభావం ఉన్నది, గురుబలం లేదు. అంటే నవంబర్ 16వ తారీఖు దాటిన తర్వాత కానీ ఒక గ్రహం రవి, ఆయన అనుకూలత ఉండదు. మిగతా గ్రహాలన్నీ కూడా ప్రతికూలమైనటువంటి స్థానాల్లో ఉన్నాయి కాబట్టి మరి గత మాసాలతో పోల్చుకుంటే కుంభానికి ఇది ఒక చిన్న దెబ్బ కిందే చెప్పచ్చు. ఎందుకంటే మీరు గతంలో పరిశీలన చేయండి, గత 2 నెలలుగా గురుబలం ఉన్నది, అలాగే మిగతా గ్రహాల తాలూకు సపోర్ట్ ఉన్నది, కనీసం శుక్రబుధులైనా యోగించారు. ఇప్పుడు ఆ శుక్రబుధుల యొక్క అనుకూలత కూడా అంత ఎక్కువగా కనబడడం లేదు. మరి ఆ రకమైనటువంటి వాతావరణంలో ఈ రాశి వారు ఈ మాసంలో చాలా జాగ్రత్తగానే ఉండాలి. మరీ ముఖ్యంగా ఉద్యోగ సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాలు, పలానా చోట నుండి మనకు డబ్బు వచ్చేది ఉంది అంటే వెంటనే దాన్ని తీసుకోవాలి. ఫోన్లో ఎక్కడికి పోతుంది తర్వాత తీసుకుందాం అంటే మళ్ళీ రాదు. అలాగే ఆదాయ మార్గాలు పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఒకదాని మీదే ఆధారపడకూడదు, అది ఎప్పుడు పోతుందో తెలియదు. 2-3 ఆదాయ వనరులు ఉంటూ ఉండాలి. అలాగే ఉద్యోగపరమైనటువంటి విషయాలు వచ్చినప్పుడు వాటిని వదిలిపెట్టకూడదు, ఉద్యోగాన్ని వదిలిపెట్టకూడదు. చేతిలో ఇంకో ఉద్యోగం లేనిదే ఉన్న ఉద్యోగాన్ని వదిలిపెడితే ఇక ఉద్యోగం దొరకదు. అలాగే ఏదైనా లిటిగేషన్ వ్యవహారాల జోలికి వెళ్ళకూడదు. ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా నేను తర్వాత తీసుకుంటానని వదిలిపెట్టేయాలి తప్పితే మీ వ్యవహార శైలి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితికి ఏమాత్రమూ కూడా యాప్ట్గా ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. చాలా డెలికేట్గా ఉంది. కత్తి మీద సామంటారే, ఒక కత్తి మీద నడుచుకుంటూ వెళ్ళడం అది ఎప్పుడు తెగిపోతుందో తెలియదు, కానీ తెగిపోతుంది అనుకునే నడుచుకుంటూ వెళ్ళాలి. అందుకనే నిదానంగా వెళ్ళాలి తప్పితే పరిగెట్టకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత కుంభరాశి వారికి అదృష్టం లేదు ఈ మాసంలో. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎప్పుడైతే అదృష్టం ఉండదో అదృష్టాన్ని నమ్ముకుని చేసేటువంటి ఏ పని కూడా అంత ముందుకు సాగదు. ఇది ప్రధానమైనటువంటి విషయం. తర్వాత ఈ కుంభరాశి వారికి జన్మరాహు యొక్క స్థితి, ఏలినాటి శని దోషము ఉన్నప్పుడు ఖర్చులు విపరీతంగా ఉంటాయి. ఇదివరకు వచ్చినటువంటి ఆదాయము ఇప్పుడు రాదు కాబట్టి ఆ ఖర్చులను కూడా తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అంతేగాని ఇదివరకు వచ్చిన ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఖర్చు పెట్టుకుందామంటే అప్పుల పాలైపోతారు. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కుటుంబపరమైనటువంటి వ్యవహారాల పట్ల చాలా అప్రమత్తతతోటి ఉండాలి. మాట్లాడే మాటల దగ్గర నుండి చాలా జాగ్రత్తగా మాట్లాడటం, ఇవన్నీ కూడా చెప్పదగినటువంటి సూచన. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ప్రతి రోజు వీలున్నంత వరకు శివారాధన చెయ్యండి, రుద్రకవచాన్ని పారాయణ చెయ్యండి. వీలున్నప్పుడు ప్రతిరోజు శివాలయ దర్శనం చేయండి. తత్ఫలితంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.